లేకపోతే చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్లు అని అడగగానే రాసి ఇయ్యాలి కదా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రాసి లేదే, నాలుగున్నర లక్షల కోట్లు అని రాసి ఇచ్చిందే, మిగతా అది బిల్లులు ఇవన్నీ లెక్కలు చెప్పి ఇవన్నీ కలిపి మీరు మాట్లాడుకోండి మాకు సంబంధం లేదని చెప్పిందే.
అవును. హ్మ్. అవును.
ఆ రోజు ఈనాడే రాసింది కదా ఎంత ఒరిజినల్ అప్పు అన్నటువంటిది.
హ్మ్. అవును.
అదే కదా మొదటి నుంచి. అంటే అధికారులు నెత్తిన పెట్టుకోదలుచుకోలేదు, గనులు బాగా తినేశారని చెప్పమన్నారు.
హ్మ్. హ్మ్.
ఏం తేలింది? ఏమైనా సరే అక్రమంగా కేటాయించినట్టుందే. ఇప్పుడు కూడా అక్రమంగా కేటాయించారు అని వార్తలు రాస్తున్నారు. తీయమనండి, క్యాన్సిల్ చేయమనండి, మొత్తం కోర్టులకు వెళ్తారు.
హ్మ్.
తెలుగుదేశం టైంలో కేటాయించిన వాటి మీద కోర్టుకు వెళ్తే వైసీపీ హయాంలో తిరిగి ఇవ్వాల్సిన పరి పరిస్థితి రాలేదా?
హ్మ్.
గనులకు సంబంధించి ఒకసారి కేటాయించిన తర్వాత దాని సర్టెన్ టైం పూర్తయ్యేదాకా తీసుకోవడానికి ఏముండదు.
హ్మ్.
ఇందులో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్ లేకపోతే టెండర్ బేస్డ్.
హ్మ్.
తెలుగుదేశం హయాంలో ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్ ఇచ్చారు. ఇవాళ ఈనాడు రాసుకొచ్చింది, పెద్దిరెడ్డి ఉన్నప్పుడు వెంకటరెడ్డి అంతకుముందు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్ ఇచ్చేవాళ్ళు, తర్వాత రెండోసారి వచ్చేటప్పటికి తనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్.
కావాల్సిన వాళ్ళకి ఏంటంటే మిగతా వాళ్ళని టెండర్లో పార్టిసిపేట్ చేయకుండా చేశారు. ఇది ఎక్కడా చట్టం కుదరదు.
హ్మ్.
మిగతా వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు కుదరలేదు అని చెప్తే దాంట్లో కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ అప్లై కాకపోతే పనికిరాదు ఆటోమేటిక్గా.
అవును. అంతే గదా! అవును. హ్మ్.
టెండర్ పిలిచి ఇచ్చినప్పుడు ఇంకా దాంట్లో ఏమనడానికి లేదు.
హ్మ్.
ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్లో అయితే క్రైమ్ ఉంటుంది, లైక్ టూ జీ కుంభకోణం టైప్లో.
అవును. హ్మ్. అవునవును. హ్మ్. రాజా. హ్మ్. హ్మ్.
అలా దీనికి అట్ట ఉండదు.